లెవెన్ థర్టీ అయింది, పూజ ఉందని ఇంటికి వెళ్ళిపోతున్నాను పరిగెత్తుకుంటూ. సో మళ్ళీ మాట్లాడతాను, సరేనా? పూజ చూద్దాం. పూజ ఐటెం కోసం అయితే పరిగెట్టుకొని వెళ్ళిపోతున్నాను. సగం పని చేసిన, సగం పని చేయకుండా వదిలేసినాను. సో ఇప్పుడు పూజ ఐటమ్స్ అయితే తీసుకురావాలి. వన్ అవర్ ఉందంతే. వన్ అవర్లో నేను పూజకంతా రెడీ చేసుకోవాలి. సో ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర ఊర్లో అందరూ కలిసి చేస్తున్నారు కాబట్టి ఆ టైంకి నేను అక్కడికి వెళ్ళాలి. సో చూపిస్తాను, మిస్ అవ్వకుండా చూడండి, ఓకేనా? పూజ ఐటమ్స్కి అయితే వెళ్తున్నా. ఇటు వెళ్ళాలి, సీగల్కి వెళ్ళాలి. సీగల్ నుంచి పూజ వస్తువులు తీసుకురావాలి. వెళ్దాం పదండి, చూపిస్తాను మీకు కూడా.
ఇక్కడైతే ఇంకా పూలకైతే సీగళ్ళకి వచ్చినానండి. సీగల్ మెయిన్ రోడ్ అనమాట. మెయిన్ రోడ్ పక్కనే ఇక్కడ పూలు అయితే పెడతారు. సో మధ్యాహ్నం అయిపోయిందనుకో మళ్ళీ తీసేస్తారు. సాయంకాలం మార్నింగ్ పొద్దున్నే మాత్రమే టూ టైమ్స్ పెడతారు వీళ్ళు.
ಹೂವ ಇಲ್ಲ ಅಕ್ಕ?
సో ఆల్మోస్ట్ నేను వచ్చినప్పటికీ పూలు అయితే చాలా ఖాళీ అయిపోయినాయండి. లాస్ట్ కొంచెం ఉండయి.
ಅಕ್ಕ ಹೂವ
ఆ కొన్ని పూలు కూడా ఆమె సో యాభై రూపాయలకి అడిగితే కూడా ఈ కన్నే కన్నీ అసలు దేవుడికి ఒక ఒక ఫోటోకి ఒక పువ్వు కూడా రాదు, అట్లా ఇస్తుందన్నమాట.
ಹೂವ ಹೂವ ಇಷ್ಟೇನಾ?
అడిగితే ఇంతకుముందు ముప్పై రూపాయలకి ఇచ్చే పూలు ఇప్పుడు ఏంటి యాభై రూపాయలకి కూడా ఇన్ని తక్కువ ఇచ్చావని అడిగితే ఆమె ఏంటంటే ఇప్పుడు రేట్ ఎక్కువ ఉన్నాయని చెప్తుంది. పండించే వాళ్ళకంటే ఇక్కడ మధ్యలో అమ్మే వాళ్ళు చాలా ఎక్కువ రేట్లకు అమ్ముతారండి. బెంగళూరులో అయితే నిజంగా వ్యాపారాలు చేసేవాళ్ళు చాలా మోసం చేస్తారు. సో ఈ పూలామనే కాదు, చాలా విషయాలలో పండించే వాళ్ళు తక్కువ రేట్లకు ఇచ్చినా కూడా వీళ్ళు మాత్రం ఇవ్వరు. అండ్ తర్వాత అక్కడ పూలు తీసుకున్నాను. తర్వాత వచ్చి ఇక్కడ ఫ్రూట్స్ అయితే తీసుకుంటున్నానండి. టెంపుల్కి అయితే వెళ్ళాలని చెప్పాను కదా, శ్రీరాముల వారి ప్రాణప్రతిష్ఠ ఈ రోజే కాబట్టి అందుకోసం అయితే సో మనకున్నంతలో ఇలా అందరూ కలిసి ఊర్లో రాముల వారి ఫోటో పెట్టి ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర అయితే పూజలు అయితే చేస్తున్నాము. ఈమె చిల్లరిమ్మంటే కాసేపు వెయిట్ చేయి, నువ్వు వీడియో తీసుకుంటున్నావు కదా తీసుకో, తర్వాత చిల్లర ఇస్తాను. సో చిల్లర లేదు, చిల్లర వచ్చే వరకు వీడియో తీసుకుంటా ఉండని చెప్పి నా దగ్గర జోక్ చేస్తుంది. నువ్వు తొందరగా ఇయ్యాక స్వామి, నాకు ఇప్పుడే టైం అయిపోయింది టెంపుల్కి అయితే అనేసి నేనైతే ఇంకా సో త్వరగా అక్కడి నుంచి అయితే ఫ్రూట్స్ పూలు తీసుకొని ఇంటికి వచ్చిన. ఇంటికి వచ్చి బయటంతా కడిగి ముగ్గు పెట్టుకొని సో మొన్న అయితే ఈ పెయింట్తో ఇలా వేసానండి, మీకు చూపించలేదు ఎందుకంటే మొత్తం నాకు అలాగే రాయడం సరిగా ఫ్లవర్స్ పెయింటింగ్ వేసాను సరిగా రాదు కదా. ఇక్కడ ayodhya ramayya ఇంకా అక్షంతలు అయితే వచ్చినాయండి. అందులోకి నేను ఇంకా కొన్ని అక్షంతలు అయితే కలుపుకున్నాను. అక్షంతలు మీకు కూడా ఇంత తక్కువ వచ్చాయన్నది ఒకసారి కామెంట్ చేయండి. ఇక పూజ కూడా ఫినిష్ చేసుకొని ఇంట్లో టెంపుల్కి అయితే వెళ్తున్నానండి. అక్కడ రియల్ వాయిస్ అయితే ఉంటుంది, చూసేయండి, చాలా బాగుంటుంది వీడియో. ఇక్కడ కామెడీగా మాట్లాడుతూ అందరూ చాలా హ్యాపీగా అయితే పూజలు చేశాము. సో అందుకోసం అయితే ఇక్కడ వాయిస్ అయితే ఇవ్వట్లేదు. ఇక్కడ అందరూ కలిసి అన్నదానం కూడా చేశారండి, చాలా బాగా చేశారు. ఎన్ని రకాల ప్రసాదాలు తీసుకొచ్చినారంటే ఎవరికి నచ్చింది వాళ్ళు నీట్గా చేసుకొచ్చారు. ఇంకా సంతర్పణ ఊరు ఊర్లో చాలామంది కలిసి సో ఊర్లో అన్నదానం కూడా చేశారు. చాలా బాగా అనిపించింది. రోడ్డు పైన పోయే వాళ్ళు వచ్చేవాళ్ళు చాలామంది చాలా బాగా అన్నదానం అయితే చేశారు. టెంపుల్ అయితే చిన్నదైనా చాలా బాగా గ్రాండ్గా అరేంజ్మెంట్ చేశారండి. రోడ్డు పక్కనే ఉంటుంది. శ్రీ రాములవారి పూజలు మీ ఊర్లలో మీరు ఎలా చేశారన్నది కామెంట్ చేయండి. సో మేమైతే ఇలా చేసామన్నది మీ ముందుకు ఈ వీడియో అయితే తీసుకొచ్చేసాను. ప్రసాదాలు అయితే నిజంగా మామూలుగా లేవండి. చూడండి, ఇలాంటి పెద్ద పెద్ద అండాలు మూడు అండాలకైతే కలిపారండి. పానకం చాలా టేస్టీగా ఉంది. సో ఇక్కడ వచ్చి పెసరపప్పు సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇంకా చెప్పక్కర్లేదు. అయితే నేనైతే ఇంకా తిన కడుపు చిన్నగా పట్టట్లేదే అన్నట్లుగా తిన్నాను. చాలా బాగా అనిపించింది. తెలిసిన వాళ్ళు మొత్తం మన వీడియోకి చాలామంది వచ్చి హాయ్ చెప్పారండి. చాలా హ్యాపీగా అనిపించింది నాకు కూడా.
హాయ్ హాయ్ పద్దు, హాయ్ పద్దు, హాయ్ పద్దు, ఒసే పద్దు. అన్నా
హాయ్ చలనా
వీడియో చేస్తానన్నా, మీరంతా
యూట్యూబ్
ప్రశాంతంగా చల్లగా ఆ శ్రీరాముని అనుగ్రహం మనందరికీ. అటనా నేను తాగుతాను ఖచ్చితంగా. ఏం నీళ్ళు ఇవి?
పానకం పానకం
ఏం పానకమా?
పానకం అంటాట దేవునికి ఇష్టం అంటాడు.
దేంతో తాగేది?
ఏంట్లో చేసేది అంటే
కాదు కాదు, ఏమేమి అయిపోయింది. చాలు చాలు. అరే అయ్యో మధ్య చూపించు.
అయిపోయినా
అర్రే వెయ్యనా?
ఇది లేదా
ఇది వేయండి, పర్వాలేదు, ఏదో గ్లాస్. పద్దు
చెల్లె
పద్దు హాయ్ చెప్పద్దు.
జై శ్రీరామ్,
హాయ్, జై శ్రీరామ్. అందరూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అన్న, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
అమ్మ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అంకల్ జై శ్రీరామ్ చెప్పండి. జై శ్రీరామ్. అన్న మీరు చెప్తారా? జై శ్రీరామ్ యూట్యూబ్ లో. జై శ్రీరామ్. ఓకే, జై శ్రీరామ్.
జై నాట్య
నా ముఖమే హాయ్ అన్న. ఏదో ఇంకోసారి అన్న. Very good, super. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అరే ఖాళీ డేక్ష తీస్తుంది.
ఎవడొస్తే నువ్వు ఫోన్ పట్టుకున్నా.
దీని నిండుకి ఇంతే ఉనింది, అయిపోయింది, కథం అయిపోయిందని చెప్తాం.
యా ఎంతైనా ప్రసాదం ఎక్కడ?
ఇదే ఆ సుక్కి వాళ్ళ ఇల్లు మామూలుగా లేదు చూడు, రింగులు రింగులు భలే కొట్టింది మామిడాకులు. అబ్బబ్బబ్బబ్బా, జై శ్రీరామ్, జై శ్రీరామ్. పద్దు పద్దు అంటుంది సుక్కి.